హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఇంకా మేమైతే సంక్రాంతి రోజు అయితే మేమైతే ఇక్కడ సిటీలోనే ఉన్నాం అనమాట, మా అత్తవారింటి దగ్గర. నెక్స్ట్ కనుమ రోజు అయితే నేనైతే మా ఊరికైతే వెళ్ళామన్నమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడైతే ఇంకా మా అక్క వాళ్ళు అందరు కూడా వచ్చారనమాట. ఇంకా మేమైతే వెళ్ళామన్నమాట అందరం కలిసి. ఇంకొకే రోజు వెళ్ళామన్నమాట కనుమ రోజు. ఇంకా మేమైతే ఆ రోజు అయితే చికెన్ వండుకుంటున్నాం అనమాట. సో పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వండుతున్నాం అనమాట. చికెన్, బగారా రైస్ అవి అయితే ఇంకా మేమైతే అన్ని కట్టెల పొయ్యి మీదనే వండుతున్నాం అనమాట. చూడండి చూపిస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే పక్కన ఆడుకుంటున్నారు. ఇంకా మేమైతే చికెన్ వండుతాం అనమాట. అన్ని కట్టెల పొయ్యి మీదనే చేస్తాం అనమాట ఇంకా ఊర్లో అయితే. సో ఫస్ట్ ఇక్కడ ఎలా ఉండాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మన గిన్నెకి ఏంటంటే ఫస్ట్ మనము మట్టి రుద్దుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఎక్కువగా గ్యాస్ మీద వాడతాం కదా, గిన్నెలు అనేవి నల్లగా అయిపోతాయి అనమాట అలాగే పెడితే. సో కొంచెం మనం మట్టి రుద్దుకొని చుట్టూ మట్టి రుద్ది పొయ్యి మీద పెడితే అప్పుడు ఏంటంటే మళ్ళీ తోముకున్నా కానీ మళ్ళీ నీట్గా అయిపోతాయి అనమాట. ఈజీగా పోతుంది అనమాట దానికి అంటినది మసి కూడా. సో అందుకోసం మట్టి పెట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకొని వీటిని అయితే బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ నేనైతే చూస్తున్నాను కదా, అలా అయితే వేయించుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం అల్లం పేస్ట్ అండ్ పసుపు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి, మంచిగా వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అసలే కట్టెల పొయ్యి మీద కదా, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎంతైనా కట్టెల పొయ్యి మీద ఉంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకోసం మేమైతే కట్టెల పొయ్యి మీద మేము అందరం చాలామంది ఉన్నాం కాబట్టి ఇంకా మేమైతే పొయ్యి అయితే పెట్టామన్నమాట. సో అందుకోసం వండుతున్నాము ఇక్కడ. నెక్స్ట్ ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో అయితే చికెన్ వేసుకున్నాము. ఇక చికెన్ వేసేసి ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసి మనం అయితే చికెన్ అయితే బాగా వేగనివ్వాలన్నమాట. ఇందులో చికెన్లో ఏంటంటే వాటర్ అనేది వస్తుంది కదా, సో ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మొత్తం వెళ్ళిపోయేంత వరకు మంచిగా వేగనివ్వాలన్నమాట చికెన్ అయితే. అలా అయితేనే చికెన్ అనేది నీచు వాసన రాకుండా చేస్తుంటుంది అనమాట. మనం ముందే కారం వేసుకుంటే అయితే వాటర్ అనేవి అందులోనే ఉండిపోతాయి కాబట్టి కొంచెం నీచు వాసన అయితే వస్తుంది అనమాట. సో అందుకోసం నీళ్ళన్నీ పోయేంత వరకు నీట్గా ఉడికించుకోవాలన్నమాట బాగా. దాని తర్వాత కారం, ఉప్పు వేసుకొని కూడా ఇంకా మంచిగా వే వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత అందులో అయితే ఇంకా వాటర్ పోసుకోవాలన్నమాట. మనకి గ్రేవీ ఎలా కావాలనుకుంటే అంత వాటర్ అయితే తీసుకోవాలన్నమాట.
ఇంకా నాటుకోడికి అయితే ఇంకా కొంచెం చాలాసేపు ఉడకాల్సి వస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే వాటర్ కూడా చాలా పోయాలన్నమాట. నాటుకోడి ఏంటంటే పులుసు అయితేనే బాగుంటుంది. సో అందుకోసం మేమైతే పులుసు చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, కారం అయితే కారం కూడా మనం నాన్ వెజ్లో కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో అందుకోసం మేమైతే కారం అయితే ఎక్కువనే వేస్తాము. అండ్ ఉప్పు వేసుకొని ఇంకా బాగా ఉడికిన తర్వాత అందులో మసాలా, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగిన తర్వాత బాగా ఉడికి ముక్క పట్టిన తర్వాత నెక్స్ట్ అందులో అయితే మనకి కొబ్బరి పొడి అయితే వేసుకోవాలన్నమాట. కొబ్బరి పొడి ఏంటంటే మనకి ఆప్షన్ అనమాట. కొంచెం గ్రేవీ అనేది చిక్కగా రావడం కోసం వేసుకుంటాము, అందుకు వేసుకుంటాం అనమాట. సో అదైతే ఆప్షనల్ అనమాట. అండ్ ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే. చూడండి, నాకైతే నేనైతే మసాలాలు వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా నా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే బగారా రైస్ కూడా చేసుకున్నాము, కానీ అయితే నేను వీడియో అయితే తీయలేదు. పొయ్యి మీదనే వండామన్నమాట. పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటాయి కదా కర్రీస్ అయితే. సో మీరు కూడా మీ ఊరికి వెళ్ళినప్పుడు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా వండుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గర అయితే పువ్వులు అయితే చాలా ఉన్నాయన్నమాట, కనకాంబరాల చెట్లు. ఇంకా నేనైతే పువ్వులు తెంపుకుంటున్నాను అనమాట. పువ్వులు తెంపుకొని పెట్టుకున్నాం అనేసి నేనైతే పూలు తెంపుకుంటున్నాను. ఇంకా నాకైతే మాల కట్టడం రాదు, సో మా అక్క అయితే మాల కట్టేసింది. ఇంకా మా పిల్లలు అయితే ఆగమాగం చేస్తున్నారు అనమాట. ఇక్కడ పూలను అయితే చూడండి ఎలా ఆగం చేస్తున్నారో కట్టనివ్వకుండా. ఇంకా పూలు కట్టిన తర్వాత ఇంకా వాళ్ళకు కూడా పెట్టుకున్నారు అనమాట. కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి ఎలా చేస్తున్నారో పూలన్నీ. చూడండి, ఇన్ని అయితే మూర పూలు అయితే అయ్యాయి అన్ని తెంపితే. ఇంకా ఓకేనా, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. చూడండి ఎంత పిల్లలు అయితే ఎంత బాగా పెట్టుకుంటున్నారో పూలు అయితే నాకు కావాలి నాకు కావాలనేది అయితే పెట్టుకుంటున్నారు. ఓకేనా, బాయ్ బాయ్.